మంచి జరగాలనే నిశ్చయంతో ఆయన ఆరు దిశలు మన యొక్క తెలంగాణ ప్రాంతంలో చేసినటువంటి అభివృద్ధి పనులను దృష్టిలో పెట్టుకొని ఎక్కడికక్కడ మీరు బాగా చూసినట్టయితే ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ, మంచినీళ్ళు కానీ, అదేవిధంగా రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తల్లులకు అందరికీ పింఛన్లతో పాటు అనేక కార్యక్రమాలను మేము చూసినటువంటి మాట మరవకూడదు. మిత్రులారా, మరి తెలంగాణ ప్రభుత్వం ఏ రోజైతే ఆరు నిమిషాలు కష్టపడుతూ చంద్రశేఖర్ గారి ద్వారా ఆయన యొక్క పనుల వల్ల మన ఊర్లన్నీ సుభిక్షంగా ఉండేవి, పంటలు కానీ అదేవిధంగా పండే విధంగా అన్ని కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి మనం మరవకూడదు. మిత్రులారా, దాని తర్వాత మరి నాలుగు నెలలు ఐదు నెలల కాలం అయింది Congress వచ్చి. వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చినాక ఏం పని అయింది, గతంలో ఏం పని జరిగింది, పది సంవత్సరాలు KCR గారు ఉన్నప్పుడు Congress వచ్చినాక ఏం పని జరిగింది అనేది మీరు బేరీజ్ వేసుకోవాల్సిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. మంచి చేయడానికి మంచి చేయడానికి అక్కడ ఆయన చేసినటువంటి పనులను ఇప్పటి వరకు కూడా మరవలేక ప్రతి వాళ్ళు కూడా నాలుగు నెలల క్రితం తప్పు చేసినాం మనము, Congress ప్రభుత్వానికి ఓటేసి తప్పు చేసినామని పార్లమెంట్ ఎలక్షన్స్లో అతి తొందరలో వచ్చింది కనుక మీరు ఆ రోజు చేసినటువంటి తప్పు మళ్ళీ చేయకుండా KCR గారిని బలపరచాలంటే మీరందరూ కూడా కంకణబద్దులై తప్పకుండా కారు గుర్తుపై ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్న మిత్రులారా, మన యొక్క గుర్తు కారు గుర్తు, కారు గుర్తుపై మీరు ఓటేయవలసిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నా. ఇంకోటి ఏంటంటే మన యొక్క కారు గుర్తు ఫస్ట్లోనే ఉంటుంది కనుక ఏదైతే ఈవీఎం తీయగానే ఫస్ట్లో ఫస్ట్లోనే మీరు కారు గుర్తుపై వేసి, ఎందుకంటే కారు గుర్తు అదేవిధంగా నా ఫోటో కూడా అందులో ఉంటుంది, దాని మీద తప్పకుండా మీరు సింబల్ను చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసింది నేను ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున నమస్కారం పెడుతూ సెలవు తీసుకున్నాను. Thank you. జై తెలంగాణ.